చూసారు కండి ఇంకా పల్లెటూరు వాతావరణం అయితే ఇంక ఇదండి మొత్తం మా ఊరైతే మొత్తం. ఇంకా చూసండి, ఇది మెయిన్ సెంటర్ ఏదంటే జెండా చెట్టు, అది జెండా చెట్టు మొత్తం అయితే. ఇంకా మొత్తం ఇంకా ఏదైనా సెంటర్ మొత్తం అదే సెంటర్. అదిగో హోమ్ టూర్ అయితే అది పక్కన ఇది మొత్తం. ఇది స్థలం కూడా అయితే మా తాతయ్య వాళ్ళదే, కాకపోతే ఇంకా వాళ్ళు అయితే అమ్ముకుని వెళ్ళారు ఈ స్థలం అయితే. ఇంకా అత్తగారి కాడికి వెళ్ళి ఇంకా అక్కడ ఇష్టపడ్డారు. ఇంకా ఇది కూడా వచ్చేసరికి మా స్థలం, ఇది కూడా అంటే మా వాళ్ళదే, మా ఇంటి పేరు మా తాత వాళ్ళదే. అయితే వాళ్ళు కూడా అమ్ముకొని ఇంకా వెళ్ళిపోయారు. మెయిన్ సెంటర్ కదా రోడ్డు అమ్ముడు చూడండి, అప్పుడు అంత చౌక ధరలో అమ్ముకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇది కొనాలంటేనే ఓన్లీ అరసెంట్ కూడా లేదు. ఇది వచ్చేటప్పటికే 1.5 లక్ష, 2 లక్షలా చదువుతున్నారు దీన్ని కొనాలంటే. చూశారు కదా, ఇంకా పిరం అయిపోయినాయి. సరేండి, ఇంకా అందరికైతే హ్యాపీ సండే అండి. ఇంకా చెప్పేది ఏముంది, ఇంకా సండే అనేదానికి చెప్పే కదా ఎన్నోసార్లు చెప్పుంటాను మీకు అయితే నేను. ఇంకా సండే అనేదానికి వారంలో వచ్చేది ఒకసారే కదా, ఇంకా మనం అయితే హ్యాపీగా ఉండేది ఒక్కరోజే. మిగిలిన టైంలో అయితే ఏదో పనికి వెళ్తూనే ఉంటాము, ఇంకా అటు ఇటు అని ఏదో పనికి వెళ్తూనే ఉంటాం, పొలం పనికైనా లేకపోతే ఏదో ఒకటి. ఇంకా సండే ఒక్కరోజే వచ్చేటప్పటికి అయితే ఇంక చర్చికి అనేది ఇంక మనం ఇంకా దానికి అంకితం చేయడమే మనం. అంటే ఆ చర్చికి ఇంకా వెళ్ళిపోవడం కాబట్టి ఇంకా మనం అయితే చర్చికి వెళ్ళిపోతాం. ఇంకా పిల్లలందరూ రెడీ అయిపోయారు. ఇంకా రోజే చూడండి తల స్నానం చేసేసింది, ఇంక మొత్తం జడేసుకోవడం అయిపోయింది. అక్ష అయితే చూడండి క్యూట్గా తయారయ్యి కూడా చివరికి వచ్చేటప్పటికి నేనైతే మడికి ఇంకా నా పని వచ్చేటప్పటికి స్పీడ్ ఎక్కువ అండి.
ఆశ్రిత
ఇంకా పిల్లల్ని రెడీ చేయడం కానీ ఏదైనా కానీ నాకు శుభ్రంగా ఉంటేనే ఇష్టం. ఇంకా అందుకని చెప్పి నేనైతే మడికి నేనే తలస్నానాలు చేపించి శుభ్రంగా నీట్గా తయారు చేశాను. ఒకళ్ళు అయితే బాగానే ఉండరు కానీ ఇంకా అక్షయ్ వచ్చేటప్పటికే చందనం అయిపోయాడు. చూసేయండి. సరేనా, ఇంకా సండే వచ్చేదానికి చెప్పేసా కదా. ఇంకా పొలం అయితే రెడీ చేసింది. ఏం పొలం రోజు అయితే
పుదీనా రైస్.
పుదీనా రైస్ అయితే రెడీ చేసేసిందండి. ఇంకా దీంట్లో అయితే నేనైతే మొక్కలు వేద్దాం అనుకున్నాను, దీంట్లో మొక్కలు వేయడానికి కుదరలేదు, నాకంటే ముందే చెప్పబెట్టకుండా రెడీ చేసింది, తీసుకొచ్చి ఇచ్చేసాను. అంతలోకి రెడీ చేయడం కూడా అయిపోయింది. ఇదైతే చూసేయండి. ఇంకా ఆనకాయలు అనేది మనం ఇంకా చర్చిలో బలారం తీసుకున్న తర్వాత తినాలి కాబట్టి ఇంకా ఇంతలోకి వండేసుకున్నాము ముందుగానే. ఇంకా మళ్ళీ ఆనకాయలు కుదిరితే కుదరని చెప్పేసి ఇంకా రైస్ అయితే గుమగుమలాడిపోతుంది వాసనకే, కడుపు నిండిపోయేటట్టుంది. హాయ్ చెప్పు రోజు, ఎంతసేపు నేను మాట్లాడుతున్నాను కదా, హాయ్ చెప్పాను
హాయ్ అండి. ఇంకా ఓకే, ఈరోజు వచ్చేసి సండే వ్లాగ్ అయితే ఏం తీయలేదండి, కుదరలేదు పిల్లలతో అయితే.
చెప్పు అందరికీ హ్యాపీ సండేనే.
ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. ఇంక ఇప్పుడే ప్రార్థనకి అయితే రెడీ అయ్యామండి. ఇంకా సండే అంటే ఎప్పుడైనా మనకి నీసు ఉండాలి కదా, అందుకని చెప్పేసి పొద్దున్న పులావను అలాగే మటన్ కర్రీ అయితే రెడీ చేశాను. మా ఆయన అయితే పొద్దున్నే 4 గంటలకు లేచి మటన్ తీసుకొస్తే ఇంకా అదైతే కర్రీ కూడా రెడీ చేశానండి. మేమందరం ఫ్రెష్ అప్ అయ్యాము, జడేసుకోవాలి.
సీత
మా ఆశ్రిత అయితే ఈరోజు చాలా క్యూట్ గా అయితే రెడీ అయింది, చూసేయండి ఒకసారి ఆశ్రితని.
సరేనా. ఇంకా అదే విధంగా అయితే మాటలు అయితే పుదీనా రైస్ అయితే రెడీ చేసింది కదా, అంటే కర్రీ కూడా రెడీ చేసేసింది. చూసేద్దాం కర్రీ కూడా చూసేయండి, గుమ్మగుమ్మలాడే కర్రీ అయితే రెడీ చేసేసింది. అసలు ఏదైనా కానీ సండే అంటేనే సండే అండి, ఏదైనా కానీ సండే సండే. చూసేశారు కదా, కూర కూడా రుచి చూసారు. మొత్తం రెడీ చేస్తే చూడండి, అదిగో బండా ఎక్కడ పెట్టారు బండి? ఎక్కడా? దేనికి? ఏమైంది? కేరు వచ్చిందా? తీసావు పక్కన పెట్టావు బండి. మరి ఎట్ట పెట్టావు బండి పక్కన? పెట్టొచ్చు కదా బండి మరి చెప్పు. ఎవరిది బండి అది? నాదా? నీది కాదా బండి అది? నీదే కాదా బండి? ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు? ఏం చేస్తున్నా? గొడ్లు ఊదుతున్నావా? వాడు గొడ్లు ఊదుతున్నాడు అంటారు. ఎట్లా ఒకసారి నువ్వు గొడ్లు ఊదుతున్నావా? నువ్వు బతకొద్దే వద్దులే కానయ్యా, ఆ పడేసిన గొడ్లు తీసుకురా పో. హాయ్ హాయ్ చెప్పు. సండే
అక్కడే అట్లా నీళ్ళు పోసి ఎందుకు ఆ గొడవలు తగ్గి?
సండే చెప్పు. సండే చర్చ్.
Sunday, Monday, Tuesday, Saturday, Friday, Saturday.
అబ్బో మధ్యలో రెండు ఎగ్గొట్టావు ఒకటో. సరే నేను ఇంక చూసేశారు కదా, సండే మండే ట్యూస్డే వెన్స్డే అన్నీ అయిపోయినాయి. ఇంకా సాటర్డేకి వెళ్ళిపోయింది. హాయ్ హాయ్ చెప్పు ముందర అందరికీ. సండే హ్యాపీ సండే అని చెప్పు. Happy Sunday.
Hi, happy Sunday.
ఏం ఇలా ఏం కర్రీ అడిగి అందరు, ఏం కర్రీ అండి మీది? మాదైతే మటుకి చికెన్ ఫ్రై అండి అని చెప్పి ఏదోటి చెప్పా శ్రీ.
పిల్ల మంచిగా అవుతుంటే మాట్లాడితే.
అక్షయ్ చెప్పురా. అస్సలు అస్సలు సీసలైన మర్చిపోయాయండి. అక్షయ్ అయ్యో ఏంది హాయ్ చెప్పమని కొడుతున్నావా?
ఓకే అండి, ఇంకా ఫ్యామిలీ మొత్తం అయితే ప్రార్థనకి అయితే రెడీ అయ్యాము. ఇంక ఇంట్లో పనులన్నీ చేస్తున్నాను, కానీ బట్టలు ఒకటే ఉతకలేదు. ఇంకా పంపు అయితే పొద్దున రాలేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బట్టలు అయితే అంతే ఉండిపోయినాయి. ఇంక ఇంట్లో పనులు అనేది రెడీ చేస్తున్నాను. మా అక్షయ్ హాయ్, ఇటు చూడు మమ్మీ. అబ్బో, అదే విధంగా మా ఆధార్ చాక్లెటా కొనుక్కొచ్చుకున్నాను, డబ్బులు వస్తా నీకు.
నిపెత్తావా?
ఇంకా బాటిల్ తీసుకో, వెళ్దాంపా కొనిపెత్తాలపా. మాల పేసిన మారు ఒక్కడే. అలా బైబిల్ తీసుకో, బైబిల్.
చెప్పలేదు.
ఆస్తా హాయ్, ఇదిగా బైబిల్. ఆస్తా ఇదిగా.
సరే అండి, ఇంకా ప్రార్థనకి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా టైం అయితే ఒంటి గంట వచ్చింది. ఇంకా ప్రార్థన అయితే అయిపోయింది కాబట్టి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇంకా అన్నం టైం అయిపోతుంది కాబట్టి ఇంకా రోజు అయితే మళ్ళీ చెప్పే కదా ఇంకేం తయారు చేసిన చూద్దాం వెళ్ళి మనం లోపలికి వెళ్ళి అయితే. హాయ్ రోజా.
హాయ్ అండి, ఇంకా ప్రార్థనకి అయితే వెళ్ళొచ్చాము. కానీ పిల్లలు అయితే ఆ ప్రార్థనలు అల్లరి చేస్తానని చెప్పేసి మనం అక్కడ వీడియో అనేది ఏం తీయలేదు. ఇంకా ఇంటికి అయితే వచ్చామండి. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇంకా మా పిల్లల కోసం మా ఆయన కోసం అని చెప్పేసి ఇంకా పొద్దు పొద్దునే మా ఆయన మటన్ తీసుకొస్తే ఇంకా అన్నీ అయితే రెడీ చేశాను. పుదీనా పులావ్ అయితే ఈరోజు కొత్తగా వెరైటీగా అయితే చేశానండి. ఎందుకంటే మా ఆయన ఆకుకూరలు ఏం తింటలేదు, అందుకని చెప్పేసి మా ఆయన కోసం పుదీనా పులావ్.
పుదీనా పొలం అయితే తయారు చేసేసిందండి. ఇదిగోనండి. ఇంక ఈ విధంగా అయితే ఇంకా అదే విధంగా అయితే కర్రీ చూడండి, ఇంకా ముక్కుతో వాసన పీల్చుకుంటేనే మనకి కడుపు నిండిపోయేటట్టు అంత కర్రీ చేసేసింది. ఇంకా అందులోకి అయితే ఇంకైతే ఉల్లిపాయ, నిమ్మకాయ, పెరుగు. అదేవిధంగా పిల్లలు ఒక్కలేనండి, ఇంకా నిద్రపోతున్నారు పాపం, మర్చిపోయి అలసిపోయి ఆశ. సరే అండి, ఇంకా మనమైతే వడ్డించేసుకుని తినేద్దాం. ఇంకా టేస్ట్ అనేది ఏ విధంగా అనేది చూసేద్దాం. ఈ రోజు అయితే మీరు కూడా తెచ్చుకునే ఉంటారు, తిన్నేమంటారు మాకంటే ముందే. ఇంకా మేమైతే కొద్దిగా మేమంటే ప్రాడితే మీరు తినేసి ఉంటారు మాకంటే ముందే.
దాచండి
అక్క అక్క దా. ఇంక రోజే చూడండి, నాకంటే ముందు వడ్డించేసుకున్నా అని చెప్పి ఆ అమ్మాయి కూడా ముందు నాకంటే ముందే తినాలని చెప్పి వడ్డించి చేసుకుంటుంది. చూడండి, నాకంటే ఎక్కువ వేసుకుంది ఆ అమ్మాయి కూడా మళ్ళీ తినడంలో కూడా. చూడండి, నాకైతే కొద్ది కూర వేసుకుంది.
కూర్చోవాలి మాత్రం.
నా అమ్మాయికి అయితే గంటలు గంటలు వేసుకుంది, 10 గంటల దాకైతే.
సరే తినే
నాకంటే కూడా ఆ అమ్మాయికి ఎక్కువ ఫేమస్ అండి, చికెన్ కానీ ఏదైనా కానీ మటన్ అయినా కానీ.
ఉల్లిపాయ,
ఏ టచింగ్ అదే.
నిమ్మకాయ,
టటడా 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 వేసుకో.
అలానే పెరుగు,
పాపం ఆశిత చూడండి, మీరే తింటున్నారు కానీ నన్ను పిలవట్లేదు, నన్ను ఏం అడగలేదు అని చెప్పి ఒక్కసారి అలిగేసింది.
పెరుగు చట్నీ చేయాలి. ఇదిగో రా, నీకు కూడా వడ్డిచ్చేస్తా.
దా శ్రే ఆశిత దా. ఇంకైతే మనమైతే ఎక్కువ సరే ఇంకా అన్నం దీనికోసం కదా మనం కష్టపడేది, ఇంకా అందుకని చెప్పి. సూపర్ అండి, టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. ఎట్టుండిద్ది అనుకున్నాను. దాకా అక్క వెళ్తున్నాం
ఓకేనండి, ఇంకా నేను మా ఆయన అయితే సెటప్ అయితే వేసేసాము. అంటే కూర్చున్నాము ఇద్దరం అయితే కలిసి. ఇంకా పిల్లలు వచ్చేసి ఇంకా సాలిపోయి అయితే నిద్రపోతూ ఉన్నారు. ఇంకా చూపించా కదా పుదీనా పులావ్, అలానే ఇంకా మటన్ కర్రీ అయితే రెడీ చేశాను. ఇంకా మనకు టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం.
బా. అయితే మడిగే రైస్ ఈ రోజు నేను ఎప్పుడు తినలేదండి. ఇంకా రోజు చేతి వంట అయితే ఇంత అద్భుతంగా అద్భుతంగా ఉంది అసలుకే. పుదీనా ఏం రైస్ ఇది?
పుదీనా పులావ్
పుదీనా పొలం అంట. అబ్బా ఎప్పుడైనా సరే ఇదే చెయ్యి.
అయితే వీడియోనే తీయలేదు, వీడియో తీయలేదు.
వీడియో తీయలేదండి అయితే మటుకి, ఇంకెందుకంటే మామూలుగా ఎక్కువైపోతుందని, లంచ్ ఎక్కువ అవుతుందని చెప్పి ఇంకా తింటుంటే ఉంటుంది కదా. అసలుకే మన జీవితంలో నేను ఎప్పుడు తినలేదు అట్టుంది. అసలుకే రుచికి రుచి ఉంది, అసలు కమ్మదనానికి కానీ అమ్మ చేతి వంట కమ్మదనం అన్నట్టుగా ఉన్నట్టుంది, భలే ఉంది అద్భుతంగా.
నేను ఎప్పుడు తినలా, మళ్ళీ మా హెచ్చులు పోయి చెప్పుకోవడం అవసరం లేదండి. ఇంకా రోజే చేస్తే ఇప్పుడు నేను అది కూడా తింటాను. సూపర్గా ఉంది అయితే మనకి ఎట్టుంటుంది ఎట్టుంటుంది అనుకున్నాను. నేను రైస్ చూసినప్పుడు అన్నాను, ఇదేంది రోజు ఎట్టాగా అంటే కడిపెడుతున్నప్పుడు బియ్యం కడిపెట్టి లోపల వేస్తున్నప్పుడు అనుకున్నాను, ఏంది రోజు ఎట్ట చేస్తున్నాను అనిపించింది. కానీ అన్నం ఉడికిన తర్వాత తిన్న తర్వాత దాని టేస్ట్ అనేది మనకు అర్థమైపోయింది కాబట్టి అసలుకి సూపర్గా ఉంది అంటుంది. ఇంకా అసలు కూరకు కానీ అన్నానికి కానీ మనం ఒక రెస్టారెంట్కి వెళ్తే ఒక 400 300 పెట్టి తింటే ఎట్టుండదో అట్టగా అది కూడా సరిపోయేటట్టుగా ఉంది. అట్ట టేస్ట్ ఎదిరిపోయింది. మీరు కూడా ఒకసారి చూడండి, రోజా చేసినట్లుగా టేస్ట్ అనేది ఎట్టుందో కామెంట్లో పెట్టండి.
మా ఆశ్రిత అలిగిందండి, ఇంకా రమ్మంటే రావట్లేదు. రమ్మ రమ్మ అన్నా కానీ రావట్లేదు. రామమ్మే.
అసలు బాబే.